నమస్తే అన్న అందరికీ నమస్కారం. కువైట్లో ఇటీవల యుద్ధం భయం కారణంగా కువైట్లోని కువైటీ పౌరులు మరియు ప్రవాసులందరూ వ్యూహాత్మకంగా ఆహార నిల్వలైతే ఉంచుకోవడం జరిగింది. అంటే కొంతమంది కువైటీలు మనం చూసుకుంటే రెండు నెలలు మూడు నెలలకు సరిపోయే ఆహార అవసరాలు తీర్చడానికి గల ఆహార పదార్థాలను నిల్వ ఉంచుకోవడం జరిగింది. ఇప్పుడు యుద్ధం ఆగిపోయింది కదా, మీరు కొనుగోలు చేసిన అదనపు ఆహారపు వస్తువులు పేదలకు దానం చేయాలని చెప్పేసి కువైట్ రెడ్ క్రిసెంట్ సొసైటీ పిలుపునిచ్చింది. ఇజ్రాయిల్ మరియు ఇరాన్ మధ్య ఉద్రిక్తతలు పెరిగిన తర్వాత యుద్ధం భయం కారణంగా కొనుగోలు చేసిన ఆహార ఉత్పత్తులు, ఆహార పదార్థాలు విరాళంగా ఇవ్వాలని చెప్పి కువైట్ రెడ్ క్రిసెంట్ సొసైటీ పిలుపునిచ్చింది. ఇటీవలి రోజుల్లో ప్రవాసులతో సహా చాలామంది ప్రజలు ఈ యొక్క యుద్ధం కారణంగా వాటర్ బాటిళ్లతో సహా అదనపు ఆహార పదార్థాలను కొనుగోలు చేశారు. అయితే ఈ ప్రాంతంలో యుద్ధం ఆగిపోవడంతో చాలా ఇళ్లలో అదనంగా కొనుగోలు చేసిన ఆహారపు వస్తువులు మిగిలి ఉన్నాయి. ఈ సందర్భంగా రెడ్ క్రిసెంట్ సొసైటీ కువైట్ ప్రజలకు పిలుపునిస్తూ ఉంది. దేశంలోని తక్కువ ఆదాయ కుటుంబాలు మరియు ప్రవాస కార్మికులు ఉన్నారు. జీవనం సాగించడానికి ఇబ్బంది పడుతూ ఉన్న ఈ ప్రజలకు వీటిని అందించడం చాలా మంచి పని అవుతూ ఉంది. వీటిని నేరుగా అవసరమైన వారికి పంపిణీ చేయవచ్చు. ప్రత్యామ్నాయంగా వీటిని స్థానిక స్వచ్ఛంద సంస్థలకు లేదా సమీపంలోని మసీదులకు విరాళంగా ఇవ్వవచ్చని చెప్పేసి కువైట్ రెడ్ క్రిసెంట్ సొసైటీ సంస్థ వెల్లడించింది. కువైట్లో చాలామంది పేదలు ఉన్నారు, చాలామంది ప్రవాస కార్మికులు, చాలామంది ఇబ్బందులు పడుతూ ఉన్నారు. అటువంటి వారికి మీరు నిల్వ చేసుకున్న ఆహార పదార్థాలు ఏవైతే ఉన్నాయో అవి చెడిపోకముందే దయచేసి అర్హులైన వారందరికీ, పేదలకు, ప్రవాస కార్మికులకు పంచివేయాలని చెప్పి పిలుపునిచ్చింది. మరి కువైట్లోని ప్రజలు ఏ విధంగా స్పందిస్తారో వేచి చూడాల్సి ఉంది. కాబట్టి అందరూ బాగుండాలి, అందులో మనం ఉండాలి. అందరికీ నమస్తే అన్న, జై హింద్.